ఆగు, మొహం తుడుచుకొని నీట్గా పొగడు రాసుకొని.
వీడియో అంతా నువ్వే ఉంటావు. ఇదేనండి మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఈ ఊరు పేరు ధర్మాజిగూడెం. మా అమ్మ పుట్టి పెరిగిన ఊరు ఇదంటే. మా అందరికి ఒక ప్రత్యేకమైన అభిమానం ఈ ఊరంటే.
అమ్మమ్మేనా? అమ్మమ్మేనా?
మా అమ్మ తీసేశారు.
వచ్చాడు.
అసలు అమ్మో, అందుకనే ఇవాళ తీసుకురాకూడదు.
తీసుకొచ్చిన దగ్గర నుంచి ఇంతే. యా.
అదే మరి ఇక్కడికి రాలా?
ఆయన పని ఉండి వెళ్ళాడు అట్లే.
మళ్ళీ తీసుకుంటున్నాం.
నన్ను బాగా. సరే అక్క.
బాయ్. శ్యామ్ మాస్టర్ అడిగిన.
ఇప్పుడు మేము వెళ్తున్నది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికండి. ఇక్కడే ఇంతకుముందు ఇల్లు ఉండేది. ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు చనిపోయిన తర్వాత దీన్ని పడేసేసారు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న చెట్టు ఉంది కదా, ఇది నారింజ చెట్టు. ఈ ఇంటి స్థలంలో గడ్డివాము వేశారు.
ఇప్పుడు
ఇదేనండి ఆ చెట్టు, పెద్ద చెట్టు. దీని కిందే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఉండేది.
సోనియా బాను ఇక్కడ? బాగానే ఉన్నాను సోనీ. అదే మొఖం కనపడాల గుడ్లో నుంచి.
అన్నయ్య బాగున్నాను అన్నయ్య. మా అమ్మమ్మ వాళ్ళు చనిపోయిన తర్వాత చాలా తక్కువ అండి మేము ఇక్కడికి రావడం. వచ్చినప్పుడల్లా ఇవన్నీ చూసుకొని గుర్తు చేసుకుంటూ ఉంటామన్నమాట అప్పటి రోజులు.
పచ్చికాయలు పాపం. ఎక్కడికి వెళ్ళావు?
అప్పట్లో పెద్ద పెద్ద కాయలు కాసేవండి ఈ చెట్టుకి. ఈ కాయలకి మేము కవర్లు కట్టుకొని పెంచుకునే వాళ్ళం అనమాట. కవర్లు కడితే త్వరగా పెద్ద అయిపోయాయి. సర్లే మీరు వెళ్తారంటే తమ్ముడిని.